Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే మా హస్బెండ్ హెల్ప్ చేయడానికి ఈవినింగ్ చేనుకి వెళ్తున్నానండి. ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్నా, త్రీ థర్టీ కల్లా బయలుదేరుతాను. ఫోర్ అయ్యేటప్పటికల్లా చేనుకి వెళ్ళిపోవాలని త్రీ థర్టీ కల్లా. ఎండ మామూలుగా లేదు, సెగ కొడతా ఉంది, మలమల మాడిపోతున్నా మాడిపోయే సెగ. మా ఇంటి దగ్గర నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ తక్ ఎక్కువ, కిలోమీటర్ తక్కువ అన్నట్టు ఉంటుందండి బస్ ఎక్కాలంటే. ఇంకా వచ్చిన తర్వాత ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసా, ఎండ సెగ మామూలుగా లేదు, మలమల మాడిపోయేటట్టున్నామే ఎండకి అని పైన సూర్యభగవాన్ని చూస్తున్నా. బస్సు కోసం వెయిట్ చేస్తున్నా. ఇక్కడ వెయిట్ చేయగా వెయిట్ చేయగా బస్సు వచ్చిందండి. బస్సు వచ్చిందని నేను ఎక్కడానికి దగ్గరికి వెళ్ళాను. ఈ వీడియోలు అప్లోడ్ చేస్తా ఆక్షన్. ఈ కళ్ళు కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి. దగ్గరికి వెళ్ళాక అది మైదుకూరు బస్సు అండి, దూరం నుంచి కనిపించలేదు, అది నంద్యాల బస్సు అనుకో, మైదుకూరు బస్సు. సర్వాంద్రీణం నయనం ప్రధానం అంటారు. ఈ వీడియోలో అప్లోడింగ్లో పడి నా కళ్ళు కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి. నా పక్కన కూర్చున్న బాగా ఫ్రస్ట్రేషన్లో ఉందండి, ఎప్పుడు బస్సు ఎక్కినా లాస్ట్ సీటే దొరికిద్దని బాధపడుతుంది. ఫుల్గా ఉన్నారండి బస్సులో, లక్కీగా సీటు దొరికింది, కూర్చున్నాను. ఓ టెన్ మినిట్స్ జర్నీ తర్వాత మా ఊరు నుంచి టెన్ మినిట్స్ పడుతుందండి. ఇదిగోండి ఇక్కడే ఈ చెక్ పోస్ట్లోనే మా హస్బెండ్ జాబ్ చేస్తారు. ఇక్కడ దిగి దిగి దిగంగానే మనకి ఇన్విటేషన్ వచ్చింది, రంగస్వామి గుండానికి ఇన్విటేషన్. ఇక్కడ చిన్నపిల్లలు ఇన్విటేషన్ ఇన్విటేషన్ పంచుతున్నారు. శ్రీ నెమలిగుండ రంగనాయక స్వామి వారి కళ్యాణం ఉందండి. మీలో ఎవరన్నా తెలియని వాళ్ళు తెలుసుకొని రంగస్వామికి వెళ్తారని మీకు దగ్గరగా పాంప్లెంట్ చూపిస్తాను. ఎమ్మెల్యే గారు పాంప్లెంట్లు కొట్టించి పంచుతున్నారంట, చుట్టుపక్కల పల్లెలందరూ పంచమన్నారంట. ఇదిగోండి గుండు పందాలు, బండ పందాలు అని పదమూడో తారీఖు నుంచి పదైదో పదైదో తారీఖు దాకా ఉన్నాయండి. మా హస్బెండ్ వాటర్ పట్టుకొని వస్తా, నీకు వాటర్ వాటర్ బాటిల్ నిన్న అని వెళ్తున్నారు. ఇక్కడ మినరల్ వాటర్ ఉన్నాయంట. పాడుతా తీయగా మహో ఈ సంవత్సరం బాగా ఈవెంట్స్ పెట్టినట్టున్నారు. మీరు క్లారిటీగా చూస్తారని పాంప్లెంట్ ముందు వెనక అన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. రంగనాయక స్వామి కళ్యాణం మూడు రోజులు జరుగుతుందండి. కానీ పన్నెండు నుంచి పదహైదు దాకా కార్యక్రమాలు ఉన్నాయి. తెలియని వాళ్ళు ఎవరన్నా తెలుసుకొని వెళ్తారని ఈ పాంప్లెంట్ మీతో షేర్ చేసుకుంటున్నాను. దిగంగానే నాకు ఇన్విటేషన్ ఇచ్చారు పిల్ల చిన్న పిల్లలు, రంగస్వామి కళ్యాణానికి రండక్క అని పాంప్లెంట్లు పంచుతున్నారు చిన్న పిల్లలు. మా హస్బెండ్కి ఇస్తా నాకు ఇచ్చారు. చూడండి ఏమేం కార్యక్రమాలు ఉన్నాయో అన్నీ మీతో షేర్ చేసుకున్నా. పాడుతా తీయగా కూడా ఉందంటండి. ఈ ఇయర్ నేను ఎప్పుడు చూడలేదు. ఈ ఇయరే నా పెళ్ళైన ఇన్ని ఇయర్స్లో కల్లా ఇప్పుడే మా ఎమ్మెల్యే గారు గ్రాండ్గా చేస్తున్నట్టున్నారు. ఇంకా మా మేస్త్రమ్మ దగ్గరికి వచ్చామండి. అది మాట్లాడడానికి మొక్కజొన్న కోసే డేట్ ఇచ్చారు. దేవుడా ఇంక ఈ బాధ తగ్గిందని ఇక్కడ మా హస్బెండ్ కూల్ డ్రింక్ తాపుతున్నారు. ఇంకా నన్ను చేలో దించారు. నాకు ఈ కుక్క కా తోడండి. ఏ కుక్క కోసం నేను ఏవో ఒకటి తీసుకొస్తా ఉంటా. బిస్కెట్స్ తీసుకొచ్చాను. ఇది ఎప్పుడు నేను చేనుకు వచ్చినా సరే వస్తూ ఉంటుంది. మార్నింగ్ టైమ్స్లో కుదరదు కానీ ఈవినింగ్ ఈవినింగ్ బిస్కెట్స్ తీసుకొచ్చేదానికి. ఇంకా బిస్కెట్స్ అన్నీ ఈ బండ మీద పెడుతున్నా, మట్టి లేకుండా ఉంటాయి కదా అని. ఈ బండ మీద పెడితే టూ ప్యాకెట్స్ బిస్కెట్స్ తెస్తే టూ ప్యాకెట్స్ తినేసింది. ఎంత ఆకలితో ఉందో. పాలిచ్చే తల్లి అండి ఇది. చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి దీనికి, మూడో నాలుగు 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 చిన్న పిల్లలు ఉంటే ఒక్కో ఒక పిల్లది నడుములు ఇరిగిపోయినాయి అంటున్నాడు మా హస్బెండ్. నేను చూడలేదు, పెట్టిన పెట్టినట్టు తినేసింది, అంత ఆకలితో ఉందో. తర్వాత రోజు బిస్కెట్స్ నీకు బోరు కొట్టింది కదా అని చిప్స్ తీసుకొచ్చా ఈరోజు. ఆ చిప్స్ పెడుతున్నాను. ఆనియన్ రింగ్స్ అండి ఇవి. పెడుతుంటే బాగా స్పీడ్గా తింది. పెట్టిన పెట్టినట్టు తింటుందని దీనికి బాగా ఇష్టంగా ఉన్నట్టునే టేస్ట్ ఎలా ఉందని నేను రెండు టేస్ట్ చూశాను. మనుషుల కంటే కుక్కల విశ్వాసం అండి. ఈ రోజుల కొద్ది మనుషులు అవకాశవాదులు, వాడుకొని వదిలేస్తారు. కుక్క చూడండి ఎంత విశ్వాసమో, డైలీ వస్తుంది. నేను వచ్చినప్పుడల్లా వస్తుంది. ఆఫర్ నాతో అలాగే ఉంటుందండి. నేను పెట్ పెట్టిన పెట్టినట్టు తింటుంది. ఇవి ఎంత టేస్ట్ ఉన్నాయని టేస్ట్ చూస్తున్నా నేను, టేస్ట్ బాగున్నాయి అని నేను రెండు అలా టేస్ట్ చూసిన తర్వాత ఇంకా ప్యాకెట్ ప్యాకెట్ మొత్తం దీనికే పెట్టేశాను. ఇంకా ప్యాకెట్ మొత్తం చించేసి పోసేస్తున్నా, తినమ్మా అని.
ఇంకా తినేసిన తర్వాత నాకు తోడుగా ఒక హాఫ్ అన్ అవర్ అయినా అలా తిరుగుతూ ఉంటుంది ఇది. నేను వచ్చినట్టు దీనికి ఎలా తెలుస్తుందా కానీ టైంకి వస్తుంది. అందుకే అనేది మనుషుల కంటే కుక్కల విశ్వాసం అనేది, కుక్కకున్న విశ్వాసం మనుషులకు ఉంటుంది అనేది. ఇంకా తర్వాత అరిచి అరిచి గొంతును వస్ నోరు నొప్పి వస్తుంటే కొంచెం వాటర్ తాగుతున్నా ఇక్కడ. వాటర్ తాగేసిన తర్వాత ఇంకా అది అన్నీ శుభ్రంగా తినేసింది. ఎంత ఆకలితో ఉందో. రెండు ప్యాకెట్లు బిస్కెట్లు తెచ్చాను, చిప్స్ ప్యాకెట్ తెచ్చాను, అన్నీ తినేసి అది ఒక పక్కకి వెళ్తుంది. చూడండి, చిలకలు తోలడానికి అది ఒక పక్కకి వెళ్తుంది. అందుకే అనేది కుక్కల విశ్వాసం అనేది. ఇంకా మా హస్బెండ్ మార్నింగ్ మనుషుల్ని పిలిచి, కూలీలను పిలిచి ఇవంతా పైపులన్నీ తీపిచ్చాడండి, గట్టుకు వేపించాడు. డ్రిప్పుతో ఇన్ని రోజులు మొక్కజొన్న డ్రిప్పు మధ్య డ్రిప్పుతోటే డ్రిప్ వేశారు. ఆ డ్రిప్పులన్నీ తీసి పక్కన వేశారు. ఇంకా కోసేటప్పుడు ఇబ్బంది వస్తుందని డ్రిప్పులన్నీ పీకిచ్చి గట్టుకేపించారు. తర్వాత ఇక్కడ మైక్ సెట్ చేస్తా, ఇక్కడ మైక్ పెట్టి నేను అటు పక్క ఉంటాను. కానీ తిరిగి తిరిగి మా husband five thirty quarter to six కల్లా వచ్చేస్తారండి. క్వార్టర్ టు సిక్స్ అవుతుంది. ఇంకొచ్చారు నన్ను ఎక్కించుకెళ్ళడానికి. మా హస్బెండ్ ఎలా తిరుగుతారో కానీ ఒక రోజంతా ఆయనే చూసుకుంటాడు. నేను ఆయన డ్యూటీ ఉన్న రోజుల్లో నేను చూసుకుంటాను. కొడుకు మా అబ్బాయి ఉండి పది రోజులు చూసుకున్నాడు. వాడు హాస్టల్కి వెళ్ళిపోయాక మా హస్బెండ్ ఒక్కడైపోయి ఇబ్బంది పడుతున్నాడని నేను వెళ్తున్నాను అలా. ఇంకా క్వార్టర్ టు సిక్స్ అయ్యేటప్పటికి ఇంకా నన్ను తీసుకొని తీసుకెళ్ళడానికి వచ్చారు. ఇక్కడ నుంచి రెండు మూడు కిలోమీటర్లు అయితే కానీ మనం హైవే ఎక్కలేము. మా చేను దగ్గర నుంచి హైవే కదా కొంచెం రోడ్డు వరస్ట్గా ఉంటుందండి, గుంతలు అంతా బాగోదు. ఆ గుంతల్లో అలా జర్నీ ఇంకా హైవే మీదకి వచ్చేసాం. హైవే మీదకి వచ్చిన తర్వాత ఇక్కడ Sri Rama Navami next day video, next day రోజు వీడియో ఇది. ఆ శ్రీరామనవమి రోజు ఇక్కడ ఊర్లో ఎవరో ముస్లిమ్స్ అబ్బాయి చనిపోయాడని ఆ రోజు సీతారాముల వారికి కళ్యాణం చేయలేదంట, అందుకని కళ్యాణం ఈరోజు చేస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ నేను వెళ్ళి పానకం తాగడానికి వెళ్తున్నా. ఇక్కడ కళ్యాణం అయిపోయిందంట ఇప్పుడే. కళ్యాణం మరుసటి రోజు చేశారు. పల్లెల్లో చూ ఎవరన్నా చనిపోతే చూడండి దేవుడికి కళ్యాణాన్ని కూడా చేయట్లా. అదే సిటీలో అనుకో పక్కింటి వాళ్ళు చనిపోయిన ఇంకా పానకం తాగుతున్నాం ఇక్కడ.
పానకం చాలా టేస్టీగా ఉంది. ఇంకో గ్లాస్ పానకం తాగేసి బస్ ఎక్కాను. నేను ఆఫ్టర్నూన్ త్రీ థర్టీకి దిగుమెట్టు వచ్చేటప్పుడు ఈ బస్సులోనే వచ్చాను. మళ్ళీ రిటర్న్ ఇదే బస్సులో వచ్చాను. కండక్టర్ గారు అంటున్నారు, మీ మీ ఆయన ఇక్కడ జాబ్ చేస్తున్నారా అని నన్ను అడిగారు. అవునండి అన్నాను. ఎందుకంటే ఆమె నన్ను గుర్తుపట్టింది, వెళ్ళేటప్పుడు ఇదే బస్సు ఎక్కావు, మళ్ళీ ఇదే బస్సు ఎక్కావు అని. అంటే నేను ఇంకా మా ఊరు వచ్చేసాను. మా ఊరిని దిగే వచ్చేటప్పుడు రాముల వారిది ఊరేగింపు ఎదురైందండి. కళ్యాణం అనంతరం మరుసటి రోజు గ్రామోత్సవానికి తీసుకొచ్చారు రాముల వారిని. ఇంకా కోలాటం ఆడుకుంటా స్ట్రీట్ లైట్స్ పెట్టుకో లైట్స్ బార్ లైట్స్ పెట్టుకొని ఇంకా దేవుడు రాముల వారిని ఊరేగిస్తున్నారు. బ్యాండ్ మేళంతో సందడి సందడిగా రాముల వారిని ఊరేగిస్తున్నారు. ఇదిగోండి రామ్ పరివార్, రామయ్య, సీతమ్మ, లక్ష్మణ్ వారు కళ్యాణం అనంతరం గ్రామోత్సవానికి వచ్చారు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Please like, share, subscribe to my.